పాటుకూ పంటకూ చెందిన కట్టుబడి ఎరుకువను పుక్కిటపట్టి తరతరాలకు అందించిన శాస్త్రం అది. వేల ఏళ్లనాటి తెలుగు బతుకులను ఎలుగెత్తి చాటే చరిత్ర పొత్తం అది. పెత్తనంతో మదమెక్కిన మగ పొగరును కాలి కింద తొక్కిపెట్టిన మగువ తన్నెనరు అది. అద్భుత వీర బీభత్స శృంగార కరుణరసాలను అలవోకగా చూపించే కథాగానమది. సంస్కృత భారతంలోని ఉదంకుని కథ కన్నా పాతదని గుంటూరు శేషేంద్ర శర్మ గారు నొక్కి వక్కాణించిన గాథ అది. అదే ప్రపంచంలోని అతి పురాతనమైన తెలుగు వీరగాథా చక్రం అంకమ్మ కథ. ఈ సృష్టి అనేది ఏదీ లేనప్పుడు అంకమ్మ అనే శక్తి మాత్రమే ఉండడం, ఆ శక్తి గాలిని, నీటిని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను పుట్టించడం, ఆ పిమ్మట సకల జీవరాశులను పుట్టించడం, అంతరకైలాసం నుండి ఆ తల్లి నేలమీది ఉజ్జినికి దిగడం, వేలుపుకొండ రాజులకు ఇలవేల్పు అవ్వడం, నాలుగు తరాల ఆ రాజుల చరిత, ఆ చరితంతా నిండిన అంకమ్మ తల్లి అబ్బురపు లీలలు, వీటన్నిటినీ చెబుతూ సాగుతుంది అంకమ్మ కథ.
ఓం అనేటువంటి అక్షరాన్ని పూరించి మూడు అండములు అగునుగాక అన్నది. ఒక్కొక్క యోజనము ఎత్తు, యోజనము పొడవు గల మూడు అండములను అమ్మవారు ఒక హస్తముతో అరిచేతిలోకి తీసుకొని అయ్యా కుక్షకేసి పెట్టుకున్నదే ఓ కూల వేసినప్పుడు
కేసి కట్టుకున్నదే.
ఆ శక్తి నాయన పొట్టకేసి ఆ మూడు గుడ్లను ఆ చేత్తో అదిమి పట్టినదే. తనంతా తారక అన్యవన్యులలోన విప్పారసాగే.
ఆ
పారసాగే.
అయ్యగారి దర్శనం వారు అని పిలువబడే దళిత కులమైన పాకనాటి పంబలవారు ఈ కథను 18 రాత్రులు గానం చేస్తుండేవారు. వేసవి రాత్రులలో ఊరి బొడ్డురాయి దగ్గర దివిటీల వెలుగులో తలపాగా కట్టుకుని, నుదుటన మెరిసే కలికితురాయిని దానికి ఇరువంకలా చంద్రవంకలను పెట్టుకుని, అంగీ మీద డాలుగుడ్డను వల్లెవాటుగా వేసుకుని, మువ్వల కత్తిని చేతబట్టుకుని, పంబజోడు మసకతిత్తి మోతల నడుమ ఇద్దరు వంతలతో కలిసి పంబనాయకుడు కథ చెబుతూ ఉంటే కనురెప్పలను ఆర్పడాన్ని మరచి చెవులను రిక్కించి చూస్తూ వింటూ ఉండేవారు జనం. తెలంగాణ గడ్డ మీదున్న ఉజ్జిలి, దేవరకొండ, కొల్లాపూర్ అంకమ్మ కోటలలో మొదలై కర్ణాటకలోని కళ్యాణం, పలనాడులోని కారెంపూడి, రాయలసీమలోని కంబదూరు, మల్లెంకొండల వరకు కనబడతాయి అంకమ్మ కథలోని చారిత్రక ప్రదేశాలు.
అయ్యా, మనకు తెలిసిన యుగాలు, మన పెద్దలు మనకు చెప్పిన యుగాలు నాలుగున్నవి.
ఆ. ఆహా. ఆ.
నాలుగు. అవి కాక ఉన్నాయ్యా కొన్ని.
ఆ.
ఇంకా ఉన్నాయా? అయ్యేమిటి?
ఆ అనంత అద్భుత ఇలారా, ఆ తనంత తారక స్వాములారు, ఆహా,
ఆ. తారకా.
ఆ అన్యవన్యలు గలవో ఇలారా, ఆ ఆరు యుగములు గలవు. ఆరు మనకు తెలిసి మొత్తం 10 యుగములు చెప్తా ఏనండి.
4 10. ఆ.
అనంత లెక్కేసుకో, అనంత అద్భుత తనంత తారక అన్య వన్య కృతత్రేత దోపార కలియుగములు.
ఆ.
ఈ అంకమ్మ కథ అనేది ఒక 4 భాగాలుగా ఉంటుంది. ఇందులో మొట్టమొదటిది అంకమ్మ పుట్టుక. రెండవది అంకమ్మ పుట్టుక తర్వాత ఒక 3 తరాల రాజుల చరిత్ర 3 భాగాలుగా ఉంటుంది. మొదటి తరం రాజు వీరసోమరాజు కథ, రెండవది రామరవదేవరాజు కథ, మూడవది గంగురాజు కథ. ఈ నాలుగిటిని కలిపి అంకమ్మ సాంగ్యం అంటారు.
అయ్య కనుమేర సూపన కనపడుతూ ఉన్నది నాయన అగాధమయ్యో. ఆహా, అయ్యా సముద్రాలు చూస్తూ ఉన్నారు, ఎటు చూసిన గానీ సముద్రమే కనిపిస్తూ ఉన్నదయ్యా. ఈ సముద్రము లోతు ఎంతున్నదో, దీని పరుగు ఎంతున్నదో అయ్యో ఎవరికి తెలుసు.
11వ నూరేడుకు చెందిన అంకమ్మ సాంగ్యం, 12వ నూరేడుకు చెందిన పల్నాటి వీరచరిత్ర, 13వ నూరేడుకు చెందిన కాటమరాజు కథలు అనే మూడు వీరగాథా చక్రాలలోని పాత్రలకు పొత్తులు కనబడుతుంటాయి. అంకమ్మ కథలో కనబడే రెండవ తరం రాజైన వీరసోముడు అంకమ్మకు వెరచి పలనాటికి పారిపోయి అక్కడ ఏలుబడి సాగిస్తున్న హైహయులతో కలిసిపోతాడు. అట్లాగే కాటమరాజు తండ్రిగారైన పెద్దిరాజు అంకమ్మ కథలోని గంగురాజు దగ్గరికి పోయి అతనితో చెలిమి చేస్తాడు.
రాజులతో పాటు ఆ రాణులు కూడా రాజ్యపాలనలో కానీ, రాజులకు సలహాలు ఇవ్వటంలో కానీ అన్నిట్లో కూడాను వాళ్ళు తమ పాత్ర పోషించారు. ముఖ్యంగా మనకి దుష్ట పాత్రలు అనేవి ఇక్కడ కనిపించవు. తాటకి, మందర, కైకేయి, శూర్పణఖ లాంటి పాత్రలు మనకి ఈ అంకమ్మ కథాగానంలో కనిపించవు. ఇందులో ఉన్నటువంటి పాత్రలన్నీ కూడాను చాలా ఉన్నతమైనవి, చాలా గొప్పవి అన్నమాట. తర్వాత ఈ నాలుగు తరాల రాణుల్ని తీసుకుంటే మొదటగా తల్లి అంకమ్మ తల్లి, అంకమ్మ దేవత. ఆ తర్వాత నాలుగు తరాల రాణులు అంటే జలప్రావణి మగువ మొదటి తరం, తర్వాత భాగ్యరథమ్మ నవనందుల భాగ్యరథమ్మ రెండో తరం, మూడో తరం ఉత్తమ నలగంగ, నాలుగో తరం సురగంగ, చుక్కల సురగంగ నాలుగో తరం, తర్వాత వీళ్ళ చెల్లెలు శివగంటల మహాదేవి. ఈ ఐదుగురు మనకి ఈ కథలో ప్రధానంగా కనిపిస్తారు. అంకమ్మ కథలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ కూడాను ఏదో పూజలు వ్రతాలు చేసుకుంటూ నా భర్తకి వీరతలకం దిద్దుతానికి మాత్రమే నేను పనికొస్తాను అన్నట్టు కాకుండా వాళ్ళు తమ రాజ్యంలో ప్రజల సంక్షేమం కోసం పాటుపడ్డారు. తర్వాత రాజులకి అవసరమైనప్పుడు సలహాలు ఇచ్చారు. అన్ని విధాలుగా రాజులకి వీళ్ళు అండగా ఉన్నారు. వీళ్ళు కూడా ఒక ప్రధాన పాత్రని పోషించారు. అందుకనే మనం ఈ జానపదుల కథల్లో గమనిస్తే గనక ఆడవాళ్ల పాత్ర చాలా ప్రముఖంగా ఉంటుంది. ఆడవాళ్ళకి ఒక గొప్ప స్థానాన్ని ఇస్తారు. మన పురాణాల్లో అక్కడ ఇక్కడ ఎక్కడ మనకి కనిపించినటువంటి ఉన్నత స్థానము ఈ వీరగాథ చక్రాలలో వీళ్ళు పాడేటువంటి వీరగాథ చక్రాల్లో మనకి వినిపిస్తుంది.
అమ్మో ఓ బంగారు తల్లో, ఆ అమ్మా వాడు బాలుడు కాదమ్మా, బాలుడు గాడు, వాడు బాణాల సంచో. వాడు పిల్లవాడని నే పోయినాను, పిల్లవాడు గాడు పిడుగులనవచ్చు.
ఈ పంబలవారు చెప్పే ఈ కథాగానంలో ఎట్లా ఉంటుంది? మూడు తీర్లుగా ఉంటుంది. రెండు రాగాలు ఉంటాయి. వాళ్ళు ఏమంటారంటే, ఒకటి ఒరుగు, రెండోది ఉరుకు, మూడోది పలుకు. ఇవి మూడు ఉంటాయి. దీంట్లో ఒరుగు అంటే ఏమిటంటే ఇది ఒక రకమైన రాగం, బాగా సాగలాగినట్లుగా ఉంటుందన్నమాట. శోకరసాలని, కొన్ని కరుణ రసాలని వీటిని పలికించేటప్పుడు ఈ ఒరుగును వాడతారు. ఇంకొకటి ఏమిటి వీళ్ళు వాడేది రెండో రాగం ఉరుకు. అద్భుత బీభత్స రసాలను వీటి గురించి చెప్పేటప్పుడు వడి వడి వడిగా ఉరుకుతూ పరిగెత్తున్నందుకని దాన్ని ఉరుకు అంటారు. పలుకు అంటే వచనం, అంటే మధ్య మధ్యలో వచనాన్ని చెప్తూ ఉండాన్ని పలుకు అంటారు. మొత్తం 18 రాత్రుల కథాగానం కూడా ఒరుగు, ఉరుకు, పలుకు వీటితోనే సాగుతుంది.
అప్పుడు అమ్మవారు వాసనలు పట్టింది. వాసన పట్టితే గందరగోళమైన చెడ్డ వాసన వస్తుంది.
అబ్బా, ఆహా,
ఏ జంబుకుమా ఏంటే దుర్వాసన వస్తుంది నీ తావున అని అంటే, అమ్మా చెడిపోయిందమ్మా తోక కేక అంతా,
ఆహా, వెనకంతా దానికి తెలియకుండా పోయింది స్వామి.
వెళ్ళు సముద్రాలలో స్నానం చేసిరా అని చెప్పగా సప్త సముద్రాల్లో స్నానం చేసి తిరిగి వచ్చి అంకమ్మకు నమస్కరించి అప్పుడు రథము మోస్తూ ఉన్నది. ఆ కథ అట్లా ఉన్నదయ్యా. ఆకాశము.
మేలుకో తల్లే మేలుకోవమ్మో, అమ్మా నిన్ను చూడవలే మేలుకోవమ్మో. మేలుకో తల్లే మేలుకోవమ్మో, ఓ మేలుకొని మాకు మేలుకోవమ్మా. అమ్మా నీ మాయ కానరాదుగా, తల్లి నీ మాయ కానరాదుగా. మేలుకో తల్లి మేలుకోవమ్మో, ఓ మేలుకొని మాకు మేలుకోవమ్మా. సందులు గొంతులు తిరిగేవమ్మా, సంక బిడ్డ జార విడిసేవమ్మా. అంకమ్మ అంకమ్మ తల్లి మేలుకోవమ్మో. ఓ పల్లో పటపట కొరికేవమ్మో, పల్లో పటపట కొరికేవమ్మో, కల్లో గరగర తిప్పేవమ్మా, అల్లో రాడా నెల్లో రాడా, అల్లూరు కాడ ఆకులు అమ్మి, మెల్లిగా నీవు కాలసి
అంకమ్మ కథను చెప్పే పంబలవారిది, గంగచరితను గానం చేసే కొమ్ములవారిది ఇద్దరిది తాళవాద్యం పంబే. అయితే చిన్న వేరిమి ఉంటుంది. పంబలవారి పంబకు 9 బిగింపులు ఉంటే కొమ్ములవారి పంబకు 8 బిగింపులే ఉంటాయి. ఇది వరకు పంబను మొగలి చెట్టు కాండంతో చేసుకుని ఆవు తోలుతో మూసి నారతాళ్లతో బిగించి పంబలవారే తయారు చేసుకునేవారు. ఇప్పుడు ఏలి తోలుతో చేసిన కంచు పంబలను చెన్నపట్నం నుండి కొని తెచ్చుకుంటున్నారు. మెడలో వేలాడదీసుకున్న పంబజోడులో ఒకటి తొడల మీదకెక్కి ఉంటుంది. తొడల మీది పంబను తక్కువ శృతిలో, ఎడంగా ఉన్న పంబను ఎక్కువ శృతిలో బిగించి ఉంటారు. దగ్గరి పంబను ఎడమ చేత్తో చరుస్తూ దూరపు పంబను కుడి చేతిలోని పుల్లతో కొడుతూ మోగిస్తుంటారు. ఒరుగులో దగ్గరి పంబను, ఉరుకులో దూరపు పంబను ఎక్కువగా మోగిస్తారు. మొత్తం కథాగానంలో 9 రకాల తాళగతులను వాయిస్తారు పంబలవారు. మేక లేదా గొర్రె తోలుకు కాకిరెల్లు గొట్టాలను బిగించి మసక తిత్తిని తయారు చేసుకుని శృతి కోసం వాడుతారు. గొట్టంతో గాలిని తిత్తిలోకి ఊదుతూ తిత్తిని చంక కింద పెట్టుకుని వత్తుతూ ఉంటే లోపలికి పోయిన గాలి గొట్టం గుండా బయటికి వస్తూ శృతినిస్తుంది. చంక నొక్కుడుతో శృతి మట్టులను మారుస్తుంటాడు తిత్తి కళాకారుడు. ఇప్పుడు తిత్తికి మారుగా చిన్న శృతి పెట్టెను వాడుతున్నారు.
జాలర్ల చేత పట్టపవారు, పల్లెవారు వీళ్ళందరూ.
మీ అందరికీ తెలిసిన కథలు చాలా ఉన్నాయి మనకు. కానీ చాలామందికి కనీసం వినడానికి కూడా అవకాశం లేని అంకమ్మ కథని 18 రోజుల పాటు ఆయన రికార్డ్ చేసి దాన్ని ట్రాన్స్క్రిప్షన్ రూపంలోకి తీసుకుని రావడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఆహ్వానించదగ్గ విషయమే కాకుండా మనం ఆయనకి, ఆయన పరిశ్రమకి తెలుగు ప్రజలు అందరూ కూడా రుణపడి ఉన్నారని చెప్పక తప్పదు.
ఒక చేనేర్పు కళను, ఒక కథాగాన కళను, కనుబడికి చెందిన ఎరుకువను, వెయ్యేళ్ల నాటి చరిత్రను, ఆడువారి తన్నెనరును, అణగారిన జనుల తిరుగుబాటును, ఇంకా ఎన్నింటినో తనలో నింపుకున్న అంకమ్మ కథ, తరతరాల తెలుగువారి గొప్ప నాగరికత ఇప్పుడు చివరి గొంతులో మిగిలి ఉంది. ఆ గొంతును మరికొన్ని తరాలకు అందించాలని దాచి ఉన్నది తెలుగు నెరవు. మనం పోగొట్టుకున్నవి ఎన్నో, మిగిలిన్నవి కొన్నే. వాటినైనా ముందు తరాల కోసం దాచాలి కదా, కాదంటారా చెప్పండి?
అల్లోనే రేడల్లో నోము నోమనలార నోమన్నలారా.
అల్లో నేరేడల్లో నోమ నోమనలార నోమన్నలారా.
అల్లోనే రేడల్లో నోమిన వస్త్రాలు తెల్లగా బన్నే.
అల్లో నేరేడల్లో నోమిన వస్త్రాలు తెల్లగా వన్నే.
అల్లోనే రేడల్లో ఈ ఊరి ఎంకమ్మ నీకు నివ్వాలి.
అల్లో నేరేడల్లో ఈ ఊరి అంకమ్మ నీకు నివాలి.
అల్లోనే రేడల్లో ఈ ఊరునే పుట్టి ఈ ఊర పెరిగి.
అల్లో నేరేడల్లో ఈ ఊరునే పుట్టి ఈ ఊరు పెరిగి.
అల్లోనే రేడల్లో ఈ ఊరి శివుడా నీకు నివ్వాలి.
ఆహా, ఇది కూడా.